హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారండి? Happy Sunday. ఈరోజైతే సండే, కానీ మీరు చూస్తుంది మండే అనుకుంటా మేబీ. టైం అయితే ఒకటిన్నర అవుతుందండి. నేనైతే ఆటోకి వచ్చా, సండే కూడాను రావాలి తప్పదు. ఇక విషయం ఏంటంటే, మీరు లాస్ట్ వీడియోలో చూసి ఉండొచ్చు, మండే వస్తుంది అంటే సితారగాడి పుట్టినరోజు ఉంది, జనవరి ట్వెల్త్. ఇంకా ఈ సంవత్సరంలో, ఈ సంవత్సరం కాదులేండి, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోనే నేను కొన్ని కొన్ని నిర్ణయాలు అయితే తీసుకున్నా. ఏంటంటే షుగర్ ఆపేసేయాలి పూర్తిగాను, అందుకని షుగర్ ఆపేసాం. టీ కాఫీలు కూడా ఆపేసాను నేనైతే. ఇంట్లో చింతపండు వాడకం కూడా ఆపేసాం, చింతపండు కూడా వాడట్లేదు. కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నాంలేండి, అవి బారుకు పాటిస్తే బాగానే ఉండిద్ది. ఇక మనం మెయిన్ విషయానికి వస్తే ఏంటంటే, బర్త్డే అంటే <laughs> స్పెషల్ కేకే కాబట్టి కేకు తీసుకుని వెళ్ళాలి, సితారగాడి చేత కట్ చేయించాలి, మనమే స్వీట్ తినటం లేదు అని ఆలోచిస్తున్నా. సరే, వాళ్ళ కోసమైనా తప్పదు కాబట్టి కేక్ అయితే తీసుకెళ్తానండి. సిరి కోసం పరిమళ అక్క అయితే బ్యాగ్ పంపించారు కదా, <laughs> అదే బ్యాగ్ కొనమని. అక్క అయితే సితార పుట్టినరోజు కదా Anil, కేక్ ఒకటి తీసుకెళ్ళని చెప్పి ఒక ఫైవ్ హండ్రెడ్ మనీ అయితే వేసారనమాట. నిన్న వేసారు యాక్చువల్లీ. దానితో కేక్ అయితే తీసుకెళ్దాం. ఈరోజు లెవెన్తే, ఈ నైట్కి అదే ట్వెల్త్ వచ్చింది కదా, అట్లా చేద్దాం. లేకపోతే రేపు చేద్దాం అనుకున్నా యాక్చువల్లీ, రేపు ఈవినింగ్. నేను అనుకోకుండా కార్కి వెళ్ళాల్సి వచ్చింది నెల్లూరు, సితార పుట్టినరోజు అప్పుడు. నేను మార్నింగ్ వెళ్ళిపోతాను, నైట్ ఏ టైం అయిద్దో తెలియదు వచ్చేవరకు. మనకున్న ఆప్షన్ ఏంటయ్యా అంటే ఈ ఈ నైట్ మాత్రమే చేయగలిగింది. అందుకనే పిల్లల హ్యాపీనెస్ కోసం అయితే ఆ పని అయితే చేయబోతున్నా. ఇంకా పోతే మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదండి, అదే దీనికి ముందు వీడియోలో చూసారు కదా, ప అదే పాలకూర ఈ మూడు రకాల కూర ఏదో వండి తిన్నాం కదా, భోజనం చేసాము. యాక్చువల్ అప్పుడు సిక్స్ థర్టీ అయింది టైం అయితే, సెవెన్ లోపే మొత్తం అయిపోయింది అనమాట భోజనం చేయడం. ఇక విషయం ఏంటంటే, వారానికి ఒక రోజు పూర్తిగా ఫాస్టింగ్గా ఫాస్టింగ్గా ఉంటే మంచిదని చెప్పేసి మనకి చాలామంది డాక్టర్లు చెప్తారు. నేను వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, చెప్తారన్నమాట. అసలు ఏం జరిగిద్ది అని చెప్పేసి నేను శనివారం సాయంత్రం ఆరున్నర కదండి భోజనం చేసింది. ఇప్పుడైతే టైం ఒకటిన్నర అవుతుంది. ఆల్రెడీ ఈరోజు మార్నింగ్ ఏడు గంటలకే పన్నెండు గంటలు అయిపోయింది. ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒంటి గంట, అంటే ఈ యొక్క ఆరు గంటలు, ఈ యొక్క పన్నెండు గంటలు, దాదాపుగా పద్దెనిమిది గంటల నుంచి ఏమీ తినలేదనమాట. అసలు చూద్దామని చెప్పేసి మంచిది అంటున్నారు, నిజమే. అది ఏదో బాడీలో అంతా రిపేరింగ్ చేసుకుంటుందంట బాడీని బాడీని అయితే దానంతటికి అదే రిపేర్ చేసుకుందంట పూర్తిగా ఒక పన్నెండు గంటలు పన్నెండు ఇరవై నాలుగు గంటలు ఉపవాసం ఉన్నట్లయితే. అందుకని చెప్పి ఉండను, అంతేగాని రిలీజన్ పరంగా ఏం కాదండి. అది చూద్దామని చెప్పేసి ఆకలి లైట్గా అవుతుంది కానీ చూద్దామని చెప్పేసి అయితే ఆగానమాట. సాయంత్రం భోజనం చేస్తే సెవెన్ లోపు మనకి సరిపోయిద్ది. మనం అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ కంప్లీట్ చేసుకుంటాము. అది విషయం. అయితే అవకాశం ఉంటే మీరు కూడా ట్రై చేయండి ఏదన్నా వారానికి ఒక రోజు. చాలామంది నాకు తెలిసి ఉండే ఉంటారు. ఇంకొకసారి పూర్తిగా అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ చూడండి, బాడీకి మంచిదంటే ఆరోగ్యం కానీ మహాభాగ్యం అంటారు. అందుకని చెప్పి ఉందాం. బాగా దగ్గరకు కనపడుతున్నాను కదండి, అది విషయం. ఇక మనం వీలైనంత వరకు తోలి సాయంత్రం దాకా బండి. ఇక సాయంత్రం అయితే వెళ్ళేటప్పుడు అయితే కేక్ అయితే తీసుకెళ్తా సితారకి. ఇంకా ఎగ్జైట్మెంట్ అంటే వాళ్ళకి దా పోయినసారి లాగా ఝాన్సీని దాచిపెట్టి ఏం చేయట్లేదులేండి, తీసుకెళ్ళి వాళ్ళకే ఇస్తాను, వాళ్ళే కట్ చేస్తారనమాట నైట్కి. ఇక ఎర్లీ మార్నింగ్ నేనైతే బయలుదేరి నెల్లూరు వెళ్ళిపోతా. అది విషయం. ఈ ఫ్లాష్ మ్యాన్ అనే గోల గోల చేస్తున్నానండి ఇన్స్టాగ్రామ్లో. నెల్లూరు వెళ్తున్నా, ఫ్లాష్ మ్యాన్ కనపడతాడని చూడాలి రేపు నెల్లూరులో. <laughs> అదనమాట విషయం. ఇక సంక్రాంతికి చాలామంది ఊర్లకు వచ్చి ఉంటారు, సొంత ఊర్లకి. మీ అందరికి కూడా నా తరపున, మన ఛానల్ తరపున ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. చక్కగా మూడు పండుగలు చేసుకుని, కాకపోతే వచ్చినప్పుడు చేసుకునేటప్పుడు బాగానే ఉంటుంది కానండి, పాపం దూరం వెళ్ళే వాళ్ళకి మనం చూస్తూ ఉంటాం కదా వీడియోస్లో, చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటారు. సొంత ఊరు వచ్చి పల్లెటూరులో ఆ మూడు నాలుగు రోజులు అయితే ఒక వారం రోజులు హ్యాపీగా గడిపి వెళ్ళాలంటే ఎవరికైనా బాధగానే ఉండిద్ది. తప్పదు, ఎందుకంటే చాలామంది లైఫ్లు సిటీలకి పల్లెటూర్లకి ఈ విధంగా ముడిపడి ఉన్నాయి కాబట్టి సంవత్సరం మొత్తం ఆ వారం కోసం ఎదురు చూస్తారనమాట చాలామంది. ఏదేమైనప్పుడు కూడాను బాధగా ఉన్నా మన పని ముగించుకుని వెళ్ళిపోవాలి కాబట్టి వెళ్ళిపోయి నెక్స్ట్ పండుగ కోసం వెయిట్ చేస్తూ ఉండండి, మళ్ళీ వస్తారు అనమాట విషయం అండి. ఇంకొకసారి మీ అందరికి కూడాను సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన టైం అయితే దగ్గర దగ్గర రెండు పరుగులు తీస్తుంది, మనం వెళ్ళి సంపాదించాల్సింది ఉంది. <laughs> బయలుదేరదాం. అదండి విషయం, మళ్ళీ కలుసుకుందాం. అసలు విషయం చెప్పలేదు ఇక్కడ కూర్చున్న విషయం. మీరు చూసిన లాస్ట్ వీడియో ఎక్కడే కూర్చుని ఎడిటింగ్ చేసి ఎక్స్పోర్ట్ పెట్టి యూట్యూబ్లో అప్లోడ్ చేసి దానికి థంబ్నెయిల్ చేసి టైటిల్ రాసి ఇదంతా జరిగే వరకు దాదాపుగా గంట గంటన్నర పట్టిందండి. ఇక్కడే మనకి సీల్ రోడ్ నుంచి గుంటూరు వెళ్ళే ఫ్లైఓవర్ పక్కన అయితే కూర్చున్నా. అదనమాట విషయం. పని అయితే అయిపోయింది, ఇకైతే బయలుదేరదాం అనమాట. ఇక్కడ నుంచి రా బ్రో. చెరుగుపల్లి అనే ఊరిలో వస్తున్నానండి. వెళ్ళేటప్పుడు కూడా పెద్దగా లాభం ఏం లేదు, వచ్చేటప్పుడు అయితే అసలు లాభాలు లెక్క పెట్టుకోలేని పరిస్థితి. <laughs> ఆ పండగ సీజన్ కానీ ఎవరు ఎక్కలేదు మరి ఎందుకనో. పోతే ఈ చందోలు చెరుకుపల్లిలో అండి వర్షం పడింది, ఫుల్గా పడింది, రోడ్లన్నీ తడిచిపోయినాయి. ఉన్నట్టుండి ఒక్కసారిగా పడిపోయింది. కాకపోతే అది పడి ఆగిపోయిన తర్వాత తెలియదులేండి నేను. అది విషయం. బాపట్ల వెళ్దామని చెప్పి అనుకుంటే ఒకళ్ళు కూడా లేరు. ఖాళీ బండి వేసుకుని వెళ్తున్నా. టైం చూసుకుంటే దాదాపు ఐదు అయిపోతుంది. ఇక నిదానంగా ఇంటికి బయలుదేరడమే. పొద్దుపోతుంది మళ్ళీ. అంటే సండే కదండి, ఏదైనా నాన్ వెజ్ తీసుకెళ్ళాలి. చాలా రోజుల నుంచి తేట్ల ఇంట్లోకి ఏం నాన్ వెజ్. నాన్ వెజ్ తీసుకెళ్తే కొంచెం పెద్దల కాడ తింటారు కదా పిల్లలు. అట్లాగే కేకు ఫస్ట్ కేజీ అనుకున్నా కానండి, తర్వాత ఆలోచిస్తే మనం ఎటు తింటలేదు కదా స్వీటు, ఒక హాఫ్ కేజీ చాలే మన వరకే కదా అని చెప్పి సర్దే చేసా. కేజీ కేక్ కూడా ఒక హాఫ్ కేజీ తీసుకుని వెళ్తా అనమాట. అది పరిస్థితి. రెడ్డి పాలెం దాటాకండి తోటకూరలు అవన్నీ అమ్ముతారు రోడ్డు పక్కన, ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలు తోటకూర ఇష్టంగా తింటున్నారని చెప్పి కట్ట పది రూపాయలంట, రెండు కట్టలు తీసుకున్నాను. కూరగాయే ఉంటాయి, పచ్చిమిరకాయల తోటలు ఇట్లా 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 కొన్ని చోట్ల కూరగాయలు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు. ఇక్కడే మన పక్కనే పండింది అనమాట ఇది. కొంట ఇబ్బంది కాదు, దీన్ని తీసుకెళ్తామే పెద్ద టాస్క్. చూడండి ఎక్కడ ఎక్కడ ఉంటుందా ఇది. ఇది రొయ్యల కంపెనీ అండి. ఈ ఆదివారం వచ్చిందంటే నార్త్ వాళ్ళు అందరూ ఇక్కడ పని చేయడానికి వస్తారు కదా, వాళ్ళు ఎక్కుతారు. ఎవరన్నా ఎక్కుతారా? కర్లాపాలెం బాపట్ల కర్లాపాలెం ఎక్కడమ్మా వీళ్ళండి. డబ్బులు తక్కువ, ఫోన్పే ఎక్కువ. కితనా అంట, బీసా బీస్ రూపాయే అంటే కొట్టే మెసేజ్లు వస్తున్నాయి వాళ్ళు కొట్టిన డబ్బులు. అంత దూరం నుంచి వచ్చినా కానీ డబ్బులు రాలేదండి. ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వరకు నూట ఇరవై వచ్చినాయి పాపం, పర్లేదు. టైం చూసుకున్నట్లయితే ఐదు అవుతుంది. మనం బయలుదేరదాం ఇంటికి. ఇక మా తాగుబోతాడుకండి ఆయిల్ కొట్టించుకెళ్దాం డబ్బా దగ్గర ఎంత డబ్బా దొరికింది చూడండి. యాభై రూపాయలు ఆయిల్ దీంట్లో కొట్టించేసి రెండు బావు లీటర్లు. అడుగు కాడ వచ్చిందో రాదో.
సరే వెనకలే బాయ్.
కొంచెం వెనకండి ఏమన్నా పర్లేదే, కనపడుతుంది యాభై రూపాయలది.
ఇదండి యాభై రూపాయలు కొంచెం వచ్చింది. అన్నీ తీసుకున్నానండి. తోటకూర, మనోడికి పెట్రోలు, నాన్ వెజ్లోకి ఏంటివి ఏ అవి, పిల్లలకేమో ఎర్ర చిలకడ దుంపలు మంచిదంటే కర్లపాలెంలో అయితే కేజీ అరవై రూపాయలు ఒక చోట, ఎనభై రూపాయలు ఒక చోట అమ్ముతున్నారండి. ఇదిగోండి ఎర్ర చిలకడ దుంపలు. మీ ఏరియాలో ఎట్టున్నాయో రేటు తెలీదు. ఇవైతే అరవై రూపాయలు. ఇందులో చిన్నవి ఉన్నాయి, బుడ్డ బుడ్డయి, అయ్యేమో ఎనభై రూపాయలు అంట. ఇరవై రూపాయలు అవి తీసుకున్నా. వేరే కొట్టు కాడికి వెళ్తే ఇవి కనపడ్డాయి. ఇవి ఒక యాభై రూపాయలు ఇస్తే కేజీ ఇచ్చారనమాట. రావు రావు అంట. ఇక సితార్ గాడికి రెండు బోర్లు, హ్యాపీ బర్త్డే బోర్లు. వాళ్ళ ఆనందం, చిన్న చిన్న ఆనందాలు. అదండి పరిస్థితి. నాన్ వెజ్ ఇక్కడ కుక్కలు లాక్కెళ్తాను, ఇక్కడ పెట్టానండి. బేకరీ కాడికి వెళ్తాను. వేర్ is cake అంటే కనుక మా తమ్ముడు బాపట్ల నుంచి వస్తున్నానండి, వాడి చేత తెప్పిస్తున్నాను. బాగుంటాయి అక్కడ కేకులు, ఫ్లేవర్ కానీ డిజైన్ కానీ బాగుంటుంది. అందుకని వాడు తెస్తున్నాడు. వాడి కోసం వెయిటింగ్ అనమాట. వాడు వస్తే బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతాను. భలే కలిసి వచ్చిందండి. మా వాడి కోసం వెయిట్ చేస్తుంటే మా ఊరు ఆటో వెళ్ళిపోయింది, సీరియల్ ఆటో. తర్వాత మా అన్నయ్య సీరియల్ ఆటోలు ఏం లేవు, ఇవి ఉన్నాయి కానీ వాళ్ళు వెళ్తలేదంట, జనం ఎక్కుతున్నారు. ఇదేదో భలే ఉంది. ఆ చెరుకుపల్లి వెళ్ళి లాస్ పోయిన దానికి మన ఆటో సీరియల్ ఎక్కుతుంది. ఒక వంద రూపాయలన్నా వస్తే బాగుంటుంది అన్నా. సీరియల్ అయితే తీసేసి ఉట్టి బండి వేసి వెళ్ళిపోతానండి. ఎందుకంటే బాడుగు వచ్చింది ఒకటి. ఇక్కడ పక్కన స్కూల్లో నుంచి కర్లపాలెంకి ఎక్కించుకెళ్ళాలి చిన్నపిల్లల్ని. వాళ్ళని ఎక్కించుకెళ్తే రెండు వందలు ఇస్తా అన్నారు. ఈ స్కూల్లో నుంచి ఎక్కించుకెళ్ళాలండి ఒక ఆరు ఏడుగురు పిల్లల్ని కర్లపాలెంకి. ఏం తలుపులు వేసారు? హే బ్రో రారా, నాకు డబ్బులు కూడా ఇచ్చేసారు, వెళ్ళిపోతారా చెబుతున్నా. ఇప్పుడే ఫోన్ చేశారండి, ఎక్కడ దాకా వస్తున్నా అన్నారు పిల్లలు. నేను ఇంజిన్ ఆపేసి స్లోగా వచ్చా. ఇప్పుడు చూడండి హార్న్ కొడతా.
ఇప్పుడే కదా ఫోన్ చేసింది. ఇప్పుడే ఫోన్ చేసింది.
ఏమని చెప్పిన వస్తుందని చెప్పాగా మరి.
పుట్టినరోజు కేక్ తెచ్చే నాన్న గోరింటాకిదిగా. అమ్మో వాట మొత్తానికి పోసిద్ది ఇంకా.
బాగుంది.
అందరికి
సామాన్ ఇది తీసుకెళ్ళండి. ఇదిగో
సామాన్లా తోటకూర. ఏయ్, తోటకూర నాకు ఇష్టం.
కేకు అబ్బో
చిలకడ దుంపలు.
చిలకడ దుంపలా?
ఉమ్.
చిలకడ దుంపలు ఒక్కటేనా?
పెట్రోల్ కూడా లోపల పెట్టండి. మేమేం చేస్తుంది?
నాన్న బాగుందా?
మ్యాగీ గోరింటాకు.
మ్యాగీ గోరింటాకు పెడుతుంది. మ్యాగీ బాగుందా?
మిమ్మల్ని రమ్మను.
బాగుందా?
అదండి విషయం. వాళ్ళని దింపేసేసి పిల్లల్ని అయితే ఫాస్ట్గా వెళ్తే మన సీరియల్ మనకు వచ్చింది. ఇంకో పది మందిని ఎక్కించుకొచ్చా. నిజం చెప్పాలంటే ఆడతా పాడతా పదమూడు వందలు దూరేనండి. ఒక మూడు వందలు ఆయిల్ కొట్టించాను అందులో. రోజు ఇంత దోలుతామని కాదు, పర్లేదు.
ఫిఫ్టీన్లో కేక్ కేక్ What is this?
పట్టుకో, పడిపోయింది.
తిను.
వెళ్తులోకి రా.
లైట్లు అయినా.
చాలామంది గెస్ట్ చేసి ఉంటారు, అలిగిందిలేండి. వెళ్ళుకోరండి, ఆకలి అవుతుంది. ఇరవై నాలుగు గంటలు దాటిపోయింది ఆనందిని.
ఏంటిది మా?
అదండి విషయం. టైం చూసుకున్నట్లయితే ఏడవుతుంది. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు అయితే అయింది. నేను ఈ టైం ఈ టైం కంటే ముందే తిన్నాం అనమాట. పోయిలో ఉండు
ఏంటిది మా? ఏంటిది గడిద?
బ్రదర్. ఈ మధ్య సిస్టర్ అలగట్లేదని చెప్పి అన్నారు కదా, బ్రహ్మాండం కలుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. జాగ్రత్తమ్మా, పడతావు.
ఏంది
సరిపోతాయా రైతులకి?
అన్నా? తాతయ్య నాన్న లాస్ట్ పొడవు పెట్టుకోవచ్చు అయ్యి పెద్దయ్యే. నాన్న లేకపోతే మొక్కలు అయితే పెట్టుకుంటే కాయలు వస్తాయిగా.
త్వరగా ఉడకండి అమ్మా, ఆకలి అవుతుంది బాగా. ఇప్పుడే ఉడికినాయి అయ్యే. ఉడికినట్టేనా? ఏ ఆపనా? ఎట్లా తెలిసిద్ది ఉడికినాయని? మెత్తగా దిగిపోతుంది. ఉడికినట్టే. నేను తెలియగలవాడినే. ఇప్పుడు పడండి, ఆడపడతారు. ఇదిగోండి అమ్మాయిలు,
ఉడికిందా?
ఇదిగోండి పొగలు వస్తుంది చూడండి, చిలకడ దుంప. ఇరవై నాలుగు గంటల తర్వాత ఫస్ట్ బైట్.
రెండు నాన్న ఇప్పుడు నేను చూసా మొక్కల్ని మొక్కల్ని చూసా, వీటిని కూడా చూసా, కానీ తినలా.
బాగుంది. ఇదిగో అన్సి ఆను కాలదలే ఆను.
కాల్.
ఇదిగో తిను. బాగుందా?
ఏమేం బాధపడుతుంది, నువ్వు పెట్టలేదు.
నీకు వెళ్తున్నా నాకు. ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ అవర్స్ తర్వాత మా బ్యాచ్తో కలిసి భోజనం చేస్తున్నా అండి. నిమ్మకాయ, ఉల్లిపాయ, మామూలు కాంబినేషన్ కాదు.
పుల్ల పుల్లగా.
వీడియో అయితే పెద్ద అయిపోతుందండి. సితార పుట్టినరోజు ఇంకో వీడియో చూద్దామండి. బాయ్ అండి.
బాయ్.